హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన దగ్గరికి sony home theater రిపేర్కి రావడం జరిగింది. ఈ home theatre మోడల్ చూసుకున్నట్లయితే ఎస్ఏ డి ఫోర్ జీరో అనే మోడల్. ఇది Sony four point one home theatre. ఈ హోమ్ థియేటర్లో ఇప్పుడు ప్రాబ్లం ఏంటో సాంగ్ ప్లే చేసి వినిపిస్తాను. ఫ్రెండ్స్, ప్రాబ్లం అయితే ఇది. ఇప్పుడు ఈ home theatre ఓపెన్ చేసి ప్రాబ్లం ఏంటో చూసి సాల్వ్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ముందు డోర్ ఓపెన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఇవి ఈ home theatre కనెక్ట్ అయి ఉంటే చాలా డెలికేట్గా ఉంటాయి. ఇందులో బ్లూటూత్ మోడ్యూల్ అని ఉంటుంది ఫ్రెండ్స్. ఆ మోడ్యూల్ ఫాల్ట్ ఉంది. ఎందుకంటే ఆక్స్ కానీ యూఎస్బి కానీ ఎవ్రీథింగ్ ఓకే ఉంది, బట్ బ్లూటూత్ మాత్రం ఆన్ చేసినప్పుడే అట్లా స్టక్ అవుతూ వాయిస్ రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇది కూడా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను మోడ్యూల్ ఎలా ఉంటుందని. ఫ్రెండ్స్, ఇది బ్లూటూత్ మోడ్యూల్. ఇది ప్రాబ్లం ఉంది ఫ్రెండ్స్. ఒకసారి మళ్ళీ టెస్ట్ చేసి చూద్దాం. ఇది ఇంతకుముందు వేరే మెకానిక్ రిపేర్ చేయడం జరిగింది, మళ్ళీ అదే ప్రాబ్లం ఉందని కస్టమర్ చెప్పడం జరిగింది మనకి. అయితే మళ్ళీ ఒకసారి టెస్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఈ బ్లూటూత్ మోడ్యూల్ ఫెయిల్ అయింది. వేరే మెకానిక్ కూడా ఈ బ్లూటూత్ మోడ్యూల్ ఫెయిల్ అయిందని చెప్పడం జరిగింది. మార్కెట్లో లేవని కూడా చెప్పడం జరిగిందంట. అయితే.
ఈ home theatre repair అవ్వాలంటే ఈ మోడ్యూల్తో పాటు బ్యాక్ ఉన్న ఈ ఆడియో కూడా చేంజ్ చేయాలి. టూ జీరో త్రీ జీరో కానీ టూ జీరో ఫైవ్ జీరో కానీ ఉంటుంది, ఆ బోర్డు చేంజ్ చేయాలని చెప్పడం జరిగింది. అలా చేంజ్ చేస్తే ఈ క్వాలిటీ పోతుంది, సోనీ అని ఉన్న బ్రాండ్ పోతుంది ఫ్రెండ్స్, నార్మల్ హోమ్ థియేటర్గా మారటం జరుగుతుంది. అయితే అలా కాకుండా మనం ఈ మోడ్యూల్ చేంజ్ చేసి ఇదే ఆడియోకి మనం మోడిఫికేషన్ చేద్దాం ఫ్రెండ్స్. ఎందుకు బ్లూటూత్ మోడ్యూల్ చేంజ్ చేస్తే ఆడియో కూడా చేంజ్ చేయాలి అంటున్నారంటే ఫ్రెండ్స్, అందులో స్టాండ్ బై సిగ్నల్ ఉంటుంది. అంటే ఈ దీని మోడ్యూల్ దీనికి లేకపోతే ఫ్రెండ్స్ ఆడియో ఆన్ అవ్వదు. అయితే ఆ మోడ్యూల్ ఎలా ఆన్ చేయాలి ఏంది మనం ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. వేరే బ్లూటూత్ మోడ్యూల్ మోడిఫికేషన్ చేసి మళ్ళీ ఒరిజినల్గా సౌండ్ వచ్చేలా చూద్దాం ఫ్రెండ్స్. ఇలాంటి బ్లూటూత్ మోడ్యూల్ చేంజ్ చేసి సెటప్ చేసి మనం అదే బటన్స్, అంటే సోనీ హోమ్ థియేటర్కి ఉన్నాయి కదా ఫ్రంట్ సైడ్, అదే బటన్స్కి సేమ్ ఒరిజినల్గా ఎలా ఉంటుందో అలానే సెటప్ చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు బ్యాక్ ఉన్న ఆడియో బోర్డును కూడా ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. ఎందుకు స్టాండ్ బై ఆన్ కాదు ఏంది టోటల్ డీటెయిల్స్ దీని గురించి ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫ్రెండ్స్. అయితే ఇంతకుముందు ఈ మదర్ బోర్డు ఓపెన్ చేయటం జరిగింది ఫ్రెండ్స్ మనం. ఎందుకంటే ఈ మదర్ బోర్డు ఎందుకు ఓపెన్ కాదు, స్టాండ్ బై ఏంటి అనేది చెక్ చేయటం అయితే జరిగింది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఏం చెక్ చేసాం ఏంటి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫ్రెండ్స్ టోటల్గా. ఈ ఫ్రెండ్స్ ఇది మన main audio mother board friends. అయితే ఈ బ్లూటూత్ మోడ్యూల్ చేంజ్ చేసినప్పుడు ఆ మదర్ బోర్డు ఆన్ అవ్వదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇందులో ఈ చిప్ ఐసీల నుంచి స్టాండ్ బై ఆనింగ్ ఆన్ అవ్వటం ఉంటుంది. అంటే మనం ప్లగ్లో పెట్టినప్పుడు home theatre ఆన్ అవ్వదు ఫ్రెండ్స్. మనం పవర్ బటన్ ప్రెస్ చేసినప్పుడు స్టాండ్ బై రిలీజ్ అయ్యి ఆడియో మదర్ బోర్డు ఆన్ అవుతుంది ఫ్రెండ్స్. వేరే బ్లూటూత్ మదర్ బోర్డు చేంజ్ చేసినప్పుడు ఈ ఆడియో మదర్ బోర్డు ఎలా స్టాండ్ బై రిలీజ్ అవ్వాలి, ఎలా అవుతుంది ఇప్పుడు మనం చేసి సెటప్ చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఏం చేయాలి ఏంటి అని. ఫ్రెండ్స్ ఈ ఆడియో మదర్ బోర్డులో త్రీ పాయింట్ త్రీ వోల్టేజ్ ఒకటి, ఇంకోటి యాంప్ ఆన్ అని ఉంటుంది. ఇవి రెండు డైరెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఇది సెలెక్టర్ ఐసీ ఫ్రెండ్స్. బ్లూటూత్ కానీ ఆక్స్ కానీ ఎఫ్ఎం కానీ ఇది సెలెక్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. అయితే బ్లూటూత్ మోడల్ ఇప్పుడు తీసేసి వేరే చేంజ్ చేస్తున్నాం కాబట్టి ఈ ఐసీని సెలెక్టర్ ఐసీని ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇవి ఓపెన్ చేయకపోతే ఇప్పుడు మళ్ళీ ఆడియో ఆన్ అవ్వదు ఫ్రెండ్స్. ఓపెన్ చేసుకోవాలి, ఎందుకంటే స్టాండ్ బై ఇక్కడ నుంచి రిలీజ్ చేసుకుంటున్నాం కాబట్టి ఓపెన్ చేసుకొని సెటప్ చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు సెలెక్టర్ ఐసీ ఓపెన్ చేసుకోవటం జరిగింది ఫ్రెండ్స్. ఇది సెలెక్టర్ ఐసీ మనం ఓపెన్ చేసుకోవటం జరిగింది ఇప్పుడు. అయితే ఇక్కడ నుంచి మనం ఆడియో ఇన్పుట్లు తీసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఆడియోకి బ్లూటూత్ మోడ్యూల్ అవుట్ నుంచి ఇక్కడ ఇన్పుట్కి అయ్యేలా చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ fourth pin, eight pin, nine pin, right left sub woofer ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో ఇందులో ఇన్పుట్ చేసుకుందాం మనం. ఇక్కడ నుంచి ఇన్పుట్ వైర్స్ని తీసుకోవాలి ఫ్రెండ్స్. రైట్ స్పీకర్ ఇక్కడికి వచ్చింది, సెలెక్టర్ ఐసీ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ లెఫ్ట్ స్పీకర్, ఈ రిజిస్టర్స్ నుంచి మనం ఇన్పుట్లు తీసుకుందాం, ఆడియో ఇన్పుట్స్ తీసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ seven eight zero nine regulator use చేయడం జరిగింది. మనం seven eight zero five regulator add చేసుకోవాలి. Back side seven eight zero five regulator I C add చేసుకోవటం జరిగింది. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక్కడ మనం బ్లూటూత్ మోడ్యూల్ చేంజ్ చేసుకుంటున్నాం కదా, ఆ మోడ్యూల్కి ఫైవ్ వోల్టేజ్ కావాలి. మనం ఇక్కడ నుంచి తీసుకోవచ్చు friends. Seven eight zero five regulator I C use చేయటం జరిగింది. ఇక్కడ seven eight zero nine regulator ఉంది ఫ్రెండ్స్. ఈ రెగ్యులేటర్ బ్యాక్ సైడ్ మనం seven eight zero five regulator use చేయటం జరిగింది. మన బ్లూటూత్ మోడ్యూల్ ఫ్రంట్ సైడ్ ఉంటుంది కదా, దానికోసం ఇక్కడ వైర్స్ తీసుకోవటం జరిగింది ఫ్రెండ్స్. ఇవి రెగ్యులేటర్కి, ఇవి ఆక్స్, ఇవి ఆడియో అంటే బ్లూటూత్ మోడ్యూల్ అవుట్ నుంచి ఇక్కడ ఆడియో ఇన్పుట్కు ఫ్రెండ్స్ ఈ వైర్స్ తీసుకోవటం జరిగింది, సీల్డ్ వైర్స్. ఇప్పుడు కనెక్ట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలాంటి మోడిఫికేషన్ కోసం నా కాంటాక్ట్ నెంబర్ ఇవ్వటం జరుగుతుంది, మీరు నాకు కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్. మనం అంటే two zero five zero audio mother board two zero five zero కానీ, టూ జీరో త్రీ జీరో కానీ, టూ జీరో ఫోర్ జీరో కానీ ఇవి యూజ్ చేస్తుంటారు. కానీ ఇప్పుడు బ్లూటూత్ మోడ్యూల్కి two zero five zero audio బోర్డుకి కాస్ట్ రెండు కాస్ట్ ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్. మనం అట్లా కాకుండా మళ్ళీ ఒరిజినల్గా కూడా ఉండదు, సోనీ ఒరిజినల్ బ్రాండ్ ఉండదు. అలా చేంజ్ చేసినప్పుడు నార్మల్ హోమ్ థియేటర్గా మారుతుంది. ఇప్పుడు మనకు ఒరిజినాలిటీ ఉంటుంది ఫ్రెండ్స్ ఇలా మోడిఫికేషన్ చేసుకుంటే.
నాకు కాంటాక్ట్ అవ్వడానికి నా కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లే చేయడం జరుగుతుంది, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బ్లూటూత్ మోడల్ నుంచి ఆడియో సిగ్నల్స్ అవుట్ తీసుకున్నాం కదా, ఇక్కడ ఇన్పుట్ చేయటం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది right speaker friends, right speaker and subwoofer ఇందులోనే ఉంటుంది. ఇక్కడ సీల్డ్ వైర్స్ యూజ్ చేయాలి ఫ్రెండ్స్, లేకపోతే హమ్మింగ్ ఉంటుంది. ఇక్కడ left speaker friends, right left. ఇక్కడ ఆక్స్ ఫ్రెండ్స్, అంటే ఆక్స్ ఇన్పుట్ బ్లూటూత్ మోడల్కి ఇన్పుట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ aux input friends. Aux input అంటే బ్లూటూత్ మోడల్లో ఆక్స్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు టీవీకి కనెక్ట్ చేసుకోవడానికి ఈ ఆక్స్ ఇన్పుట్ యూజ్ చేయటం జరుగుతుంది friends. Friends, back mother board connections, audio mother board connections complete అయ్యి అవ్వటం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి మళ్ళీ ఫిట్ చేసుకోవటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంతకుముందు ఆడియో మదర్ బోర్డ్ నుంచి అవుట్పుట్స్ తీసుకున్నాం కదా వైర్స్ ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్పుట్ చేసుకోవటం జరిగింది బ్లూటూత్ మోడల్కి. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫ్రెండ్స్. ఇవి ఆడియో ఇన్పుట్స్ ఫ్రెండ్స్. ఇక్కడ బ్లూటూత్ మోడల్ అవుట్కి కనెక్ట్ చేయడం జరిగింది. ఇది five voltage friends. Friends, Sony Bluetooth mother board ఉంది కదా ఫ్రెండ్స్, దానికి బటన్స్ ఉన్నాయి కదా, మనం చేంజ్ చేసిన బ్లూటూత్ మోడల్ నుంచి సోనీ మదర్ బోర్డుకి కనెక్షన్ చేయటం జరిగింది బటన్స్కి. ఇక్కడ మనం చేంజ్ చేసిన బ్లూటూత్ మోడల్ డిస్ప్లే రిమూవ్ చేయటం జరిగింది. ఇప్పుడు అన్నీ టోటల్గా సెట్ చేసుకొని మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తా ఫ్రెండ్స్.
Bluetooth mode.
Friends friends ఇది ఎప్పటిలానే ఉంటుంది. ఇక్కడ పవర్ ఇండికేటర్ వస్తుంది. ఇది aux Functions Functions మారుతుంటాయి.
F M mode. A U X mode. Bluetooth mode.
ఇవి వాల్యూమ్ అప్ అండ్ సాంగ్ నెక్స్ట్కి వెళ్తుంది, మళ్ళీ అప్ డౌను, వాల్యూమ్ డౌను, మళ్ళీ ఫార్వర్డ్ వస్తుంది సాంగ్, మళ్ళీ ప్లే పాస్ సెంటర్. టోటల్గా ఫస్ట్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది friends. Sony home theatre ఒరిజినాలిటీగా ఉంటుంది. ఇక్కడ function Bluetooth selection, aux, F M ఇవి సెలెక్ట్ చేసుకోవచ్చు. సేమ్ ఇంత ముందులా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు సాంగ్ ప్లే చేసి వినిపిస్తా.
నా మనసుకి ప్రాణం పోసి, నీ మనసుని కానుక చేసి.
నా వయసుకి వంతెన వేసి, నా వలపుల వాకిలి తీసి, మణికని తెరిచి.
Friends, Kranthi electronics YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి మోడిఫికేషన్ కోసం డిస్ప్లేలో మన కాంటాక్ట్ నెంబర్ ఇవ్వటం జరుగుతుంది, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్.